శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్ భక్త వింద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీల కీర్తనానంద భక్తి పాదికి జయ, శ్రీల ప్రభుపాదికి, అనంతకోటి వైష్ణవునికి, శ్రీమద్ భాగవత మహాపురాణ గ్రంథానికి. హరే కృష్ణ. మనం భాగవతంలో శ్రీకృష్ణ లీల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు కూడా ఇంకో విషయం తెలుసుకుందాం. జయ ఓం నమో భగవతే వాసుదేవాయ. అంతక్రితం మనం నిన్న ఆ భగవంతుడి యొక్క యోగమాయ ప్రభావం వల్ల సరసాల్లో ఉన్న భటులందరూ కూడా నిద్రపోవటము, అట్లాగే యోగమాయ ప్రభావం భక్తులు భక్తులతో లీలలు చేయటము, దాని గురించి తెలుసుకున్నాం. ఆ యోగమాయ దేవకి గర్భంలో ఉన్న బలరాముణ్ణి రోహిణి గర్భంలోకి మారుస్తాడు మారుస్తుంది. అట్లా భక్తుల యొక్క యోగమాయ రక్షణలో ఉంటారు. యోగమాయ ప్రభావంతో యమునా నది కూడా ఆ కాలంలో బాగా భయంకరంగా ప్రవహిస్తున్న యమునా నది కూడా వసుదేవునికి భగవంతుడు వెళ్తుంటే దారిస్తుంది, భగవంతుడు దారిస్తుంది. ఆమె సూర్యుని యొక్క కుమార్తె, సూర్యుని యొక్క కుమారుడు యమధర్మరాజు. యమున యమున యమధర్మరాజు ఇద్దరు కూడా సోదరి సోదరులు. వాళ్ళిద్దరూ భగవంతుడి సేవ కోసం అక్కడ ఉంటూ ఉంటారు. యమున అక్కడ బృందావనంలో ఉంటారు. హరే కృష్ణ. అట్లాగే భగవంతుడి యోగమాయ ప్రభావం వల్ల వసుదేవుడు యోగమాయ శక్తి అవతరించింది ఈ దుర్గాదేవికి, యశోదాదేవికి. ఆమెను కూడా తీసుకొస్తాడు ఆయన వసుదేవుడు. శ్రీకృష్ణుడు అక్కడ ఉంచుతాడు. ఈ యోగమాయతో భగవంతుడు లీలలు చేస్తూ ఉంటాడు. భక్తులు అందరూ కూడా ఆ భక్తులందరూ యోగమాయ రక్షణలో ఉంటారు. వాళ్ళు అందరూ కూడా శాంతంగా ఉంటారు. ఈరోజు యోగమాయ శక్తి గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం. తర్వాత మహామాయ గురించి ఉంటుంది, అది కూడా రేపు తెలుసుకుందాం. హరే కృష్ణ. మన భక్తులు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీ విషయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. సందేహాలను కానీ లేకపోతే ఏదైనా విషయం అడగాలన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ లీలలు ప్రతిరోజు వినండి. శ్రీకృష్ణ జన్మాష్టమికి వస్తుంది, ఎంతో శుభం జరుగుతుంది. హరే కృష్ణ.